Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పచ్చడి, అదేనండి fish pickle. చాలా ఈజీ వేలో ఈ ఫిష్ పికిల్ని రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మా స్టైల్లో మా పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చేపల పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుంది. ప్రతి ఒక్కటి కూడా పక్క కొలతలతో చూపించామండి. దీన్ని కొంచెం అన్నంలో కలుపుకుంటే అన్నం మొత్తం కలిసిపోతుంది. అలాగే చేపల పచ్చళ్ళలో చేపలు కొంచెం గట్టిగా ఉంటాయి. మనం తినేటప్పుడు దాని రుచి చాలా అమోఘం అని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా నోటికి మంచి రుచిని ఇస్తాయి. ఈ చేపల పచ్చడిని ఇలా రెడీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో లేదంటే ఏదైనా గాజు సీసాలు స్టోర్ చేసుకుంటే దీనిని సంవత్సరం పాటు తినేయచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ చేపల పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి చూద్దాము. చేపల పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. ఈ చేప ముక్కల్లో ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడగాలి. మనకి నీచు వాసన పోయేంత వరకు బాగా కడిగి వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈ విధంగా కడిగిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం డీప్ ఫ్రైకి తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని మనం పచ్చళ్ళలో వేసుకుంటాము. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని బాండీలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఫిష్ అనేది ఉడకదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి అనేది బాగా కుదురుతుంది. మనకి చేప ముక్కలు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. గరిటెతో మీకు ఒక స్పూన్తో తిప్పుకోవడం కష్టం అనిపిస్తే ఇంకొక స్పూన్ సహాయంతో రెండు స్పూన్లతో వీటిని తిరగ తిప్పేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. క్రిస్పీగా అయితే మనకి లోపల బోన్స్ కూడా గట్టిగా అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వాయి కూడా వేసుకొని చేప ముక్కలు ఈ కలర్ అలాగే క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని, కొర్రమీను చేపలో బోన్స్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పచ్చడికి కొర్రమీను చేప the best అని చెప్పుకోవచ్చు.
చూసారా, ఇక్కడ ఈ మనకి చేప ముక్కలు క్రిస్పీగా అయిపోయాయి. పట్టుకొని చూస్తే తెలుస్తుందండి. అలాగే మనకి మంచి కలర్ కూడా వచ్చాయి. ఇలా కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా ఎన్ని వాయిల్ అయితే అన్ని వాయిల్ని చేప ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ బాండీలో ఆయిల్ని అలాగే ఉంచేసి అదే ఆయిల్లో 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడి ఉండకూడదండి, మనకి జీలకర్ర అలాగే ఎండుమిర్చి మాడకూడదు. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రై అయిన చేప ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇలా రెడీ చేసుకున్న చేప ముక్కల్లో ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతి పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఈ వెల్లుల్లిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండేలాగా మనం వీటిని మిక్సీలో కానీ రోల్లో వేసుకొని దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వాటర్ లేకుండా బాగా తుడుచుకొని స్టోర్ చేసుకుంటే ఇది ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా కలర్ఫుల్గా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ తగలకూడదు. అలాగైతే ఏ పచ్చడైనా కూడా సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా తాజాగా రుచికరంగా ఉంటాయి. వాటర్ తగిలినట్లయితే తొందరగా పాడవుతుంది కాబట్టి ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ ఫిష్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చేపల నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఈ పచ్చడి చాలా రుచికరంగా ఉందండి, చాలా బాగుంది. ఇది కొంచెం అన్నంలో కలుపుకుంటే అన్నం మొత్తం కలిసిపోతుంది.
మీకు ఒకవేళ ఫిష్ ముక్కలు ఇంత సైజులో ఇష్టపడని వారు కొంచెం తక్కువ సైజులో కట్ చేసుకుని అయినా ఫ్రై చేసుకొని ఈ ఫిష్ పచ్చడి రెడీ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తే పచ్చి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు కారాలన్నీ సరి చూసుకొని మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.